శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దేవస్థానానికి చెందిన నూతన ప్రచార రథాన్ని శ్రీ ఈ రోజు శ్రీ పైడిపల్లి అమ్మవారి కోవెల వద్ద శాసనసభ్యురాలు పోసపాటి అతిథి విజయలక్ష్మి గజపతి రాజు ప్రారంభించారు ముందుగా పైడితల్లి అమ్మవారి కోవెలలో ప్రత్యేక పూజలు చేపట్టారు అనంతరం శాసనసభ్యురాలు పోసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ పైడితల్లి అమ్మవారి పండుగ విశిష్టతను తెలుపుతూ ప్రచారం చేయడానికి నూతన రథాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు ఉత్తరాంధ్ర జిల్లాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు హాజరయ్యే పైడితల్లి అమ్మవారి పండుగను రెండు వేల పదిహేడు సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగిందన్నారు అందరికి నమస్కారం ఈరోజు అమ్మవారి పండుగ అనేది మనం ప్రతిసారి విజయనగరంలో ప్రతి సంవత్సరం మనం పండుగ చేసుకున్నాం అయితే ఈరోజు మనం రథం అనేటువంటి మొత్తం సారం మోసం చేసాం అయితే ఈ రథం మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అని స్పాన్సర్ చేశారు మొత్తం ఉత్తరాంధ్ర తిరిగి ఈ రథం మొత్తం ఉత్తరాంధ్ర తిరిగి అన్ని ప్రచారం చేస్తుంది అమ్మవారి పండుగకి ఏ విధంగా ఇరవై తారీఖున రాట ఉంది రాట్ రాటతో పాటు దీక్షకుడు ఉంది అలాగే పద్నాలుగు పద్నాలుగో తారీఖున తొండేలు ఫిఫ్టీన్త్న సిర్మాన్ ఉత్సవం అలాగే ఇరవై రెండో తారీఖున తెప్ప తెపో తెపోత్సవం అలాగే ఇరవై తొమ్మిదో తా తారీఖున ఉయ్యాల కంబాల అలాగే ముప్పై తారీఖున చండీ హోమంతో పూర్తవుతుంది ఈ అమ్మవారి పండుగ అనేది ప్రతి సంవత్సరం శ్రీ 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 పండితల్ల అమ్మవారు పండుగ అనేది విజయనగరంలో అందరూ అందరూ కూడా వచ్చి పాల్గొంటారు అలాగే ఉత్తరాంధ్ర నుంచి ఎంతోమంది ఒక రెండు లక్షల యాభై వేల మంది సుమారు విజయనగరంకి వస్తారు మనం ప్రభుత్వం నుంచి కూడా ఉత్సవాలు అనేది పెట్టడానికి ప్ర అన్ని అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము అయితే ఉత్సవాలు కూడా జరుపుకుంటూ ట్వంటీ సెవెంటీన్లో ఇది స్టేట్ ఫెస్టివల్గా కూడా డిక్లేర్ చేసి ఒక జియో ఒకటి ఇచ్చారు అలాగే ఈ ఉత్సవాలు చేస్తూ మనం పైతల్ అమ్మవారి అమ్మవారిని ప్రార్థిస్తూ మన రాష్ట్ర